All over Kanchi ఇలా ఉంది విత్ డైమండ్. The బ్యా దీని బాక్స్ లైక్ ప్లాస్టిక్ బాక్స్ ఇలానే వస్తాయి మనకు. హైలైట్ బాక్స్ ఐరన్ అంటే మనకు ఇవి ఉంటాయి కదా, బ్యాంగిల్లో ఇస్తారు కదా, ఆ ఇష్టం ఉంది, ప్లాస్టిక్ ఇష్టం కాదు మనకు. పట్టులా ఇక్కత్ ఫస్ట్ టైం వచ్చినాయి చూడండి. ఈ పోచంపల్లి డిజైన్ పట్టులా ఫస్ట్ టైం వచ్చినాయి. దీనిలో కలర్ డిజైన్ ప్యాటర్న్ టోటల్గా చేంజ్ వస్తాయి మనకు చూడండి. బాక్స్ కూడా చాలా నీట్గా ఉండేవి, విత్ ప్లాస్టిక్ బాక్స్లో వస్తాయి మనకు. బటర్ఫ్లై పైథాని ఈ first time new introduce item, one gram gold zari. ఇది చూడండి, మనకు బటర్ఫ్లైస్ అవుట్లైన్ ఇచ్చినారు చూడండి. టూ సైడ్ అవుట్లైన్ ఇచ్చేసి మనకు brocade blouse blouse one gram gold పట్టు సారీస్ ఉంటాయి. దీనిలో డిజైన్ చూడండి, నకాషి డిజైన్ ఉంది. తర్వాత దానిలో మనకు బూటా ఉన్నాయి చూడండి. ఆన్లైన్ సోషల్ మీడియా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వచ్చేసి మనకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. ప్యూర్ గద్వాల మనకు సారీ మొత్తం స్టార్ బుట్టి వచ్చేసి గద్వాల బార్డర్. తర్వాత హై వ్యూవర్స్ అందరికీ నమస్కారం అండి. Welcome to Kachhi Textile అండి. మన అడ్రస్ చాలా సింపుల్గా ఉందండి. మదీనా బిల్డింగ్ పక్కనే ఎస్బీఐ లైన్. దసరాలో కూడా మనం చాలా సపోర్ట్ చేసినారండి. ఇప్పుడు కొత్త ఐటమ్స్ ఉన్నాయి, marriage season item, Diwali item వచ్చింది, దివాళీ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు హైలైట్ వావ్ అని చీర మనకు వచ్చింది పట్టు సారీస్ చూడండి. పట్టు సారీస్లో చాలా సూపర్ కలెక్షన్. ఈ వీడియోకు లాస్ట్ వరకు చూడండి, చాలా బెనిఫిట్ వీడియో అండి. సూపర్ కలెక్షన్ నుంచి ఐటమ్ చూపిస్తుంది చూడండి. ఇది పైథానీ గద్వాల్. ఇవి చూడండి, ఈ గద్వాల్ ఉంది. ప్యూర్ గద్వాల్లో మనకు శారీ మొత్తం స్టార్ బుట్టి వచ్చేసి గద్వాల బార్డర్. తర్వాత మనకు కొంగు కూడా మనకు ఇది చూడండి, పైథానీ కొంగు. ఇవి న్యూ కాన్సెప్ట్ న్యూ డిజైన్ ఉన్నాయి చూడండి. పైథానీ ఉన్నాయి, టిష్యూలో పైథానీ ఉంటాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వచ్చేసి ఇవి పైథానీ పళ్ళు వస్తాయి. దీన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసినారు, జ్యువెలరీ బ్లౌజ్ ఉంది ఇది. ఈ శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ ఫుల్ బూటీ అన్నమాట. దీన్ని ఆరు కలర్ మ్యాచింగ్ వస్తాయి మనకు చూడండి. ఆరు కలర్స్ మ్యాచింగ్ సూపర్ కలెక్షన్ ఉన్నాయండి. దీనిలో ఎయిట్ టు టెన్ డిజైన్ ఇప్పుడు కానీ రెడీలో ఉంటాయి. ఇప్పుడు వీడియోలో సింగిల్ సింగిల్ డిజైన్ చూపిస్తున్నాం మీకు. ఇట్లాంటి రకాలు చాలా ఉన్నాయి మనకు, బెనిఫిట్ రకాలు చాలా ఉన్నాయి. దీనిలో డిజైన్స్ ప్యాటర్న్ ప్రతిసారి చేంజ్ చేస్తూనే ఉంటాయి. చిన్న బార్డర్ పెద్ద బార్డర్ అన్ని బూట కూడా చేంజ్ చేస్తుంది. ఇవి ఆరు కలర్ మ్యాచింగ్ ఉంటాయి, ఆరు కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇవి రేట్ వచ్చేసి ఓన్లీ మనకు లెవెన్ ఫిఫ్టీ ఫైవ్. ఇవి గద్వాల నెక్స్ట్ సూపర్ హిట్ ఐటమ్ ఉంది చూడండి, గద్వాల గ్యాప్ బార్డర్. ఇది బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి, సోషల్ మీడియా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వచ్చేసి మనకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు వస్తాయి చూడండి. పళ్ళు కూడా త్రీ డీ పళ్ళు ఉంది, షెడెడ్లా షైనింగ్ పళ్ళు వస్తాయి, త్రీ డీ పళ్ళు చూడండి. వన్ గ్రామ్ గోల్డ్ పళ్ళు వస్తాయి. దీని బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, చిన్న చిన్న బూటీ వచ్చేసి మనకు గ్యాప్ బార్డర్, బ్యాక్ సైడ్ చేతిలో ఎక్కడ కానీ తీసుకోవచ్చు మనం. ఇది సారీ మొత్తం all over up to bottom ఇలానే బూటా వస్తాయి చూడండి. దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా హైలైట్గా ఉంది చూడండి. ఇవి నైన్ కలర్ మ్యాచింగ్లో ఉంది, nine colour nine design super ఉంటాయి చూడండి. దీనిలో ఇప్పుడు కానీ మనకు ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ రెడీలో ఉంటాయి. ప్రతిసారి బార్డర్ బూటా చేంజ్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇది పీకాక్ది ఉంది కదా, దీనిలో ఎలిఫెంట్స్ వస్తాయి, డీర్ది వస్తాయి, మనకు చిన్న చిన్న డాలర్ బూటా వస్తాయి. ఈ కలర్ మ్యాచింగ్ కూడా చాలా హిట్ ఉంటాయి కలర్ మ్యాచింగ్. ఇవి ఐటమ్ వాష్ చేయవచ్చు మీరు, నార్మల్గా చేయవచ్చు. దీనిలో ఇవి చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. Different different dark colour matching ఉన్నాయి. దీనిలో మ్యాచింగ్ కూడా చేంజ్ వస్తూ ఉంటాయి. Light colour, dark colour, pastel chart వస్తాయి. ఇవి చూడండి, టెన్ కలర్ షర్ట్స్ ఉంటాయి. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ మనకు ఎలెవెన్ నైంటీ. నెక్ కలెక్షన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, బాగా ట్రెండింగ్లో ఉంది. ఇది పట్టు సారీ, వన్ గ్రామ్ గోల్డ్ పట్టు సారీస్ ఉంటాయి. దీనిలో డిజైన్ చూడండి, నకాషి డిజైన్ ఉంది. తర్వాత దానిలో మనకు బూటా ఉంది చూడండి. ఆల్ ఓవర్ మొత్తం ఆల్ ఓవర్ బూటా వచ్చేసి నకాషి ఉంటాయి. బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. దీని రిచ్ పళ్ళు, జకాట్ బ్లౌజ్తో సహా వస్తాయి. ఇవి చూడండి, ఇవి పళ్ళు పాటు, పళ్ళు కూడా చాలా హైలైట్గా ఉంటాయి. ఇది బ్లౌజ్ ప్లేన్. ఇవి అన్ని సైజ్కి బ్లౌజ్ ప్లేన్ వస్తాయి, ఎందుకంటే మగ్గం వర్క్ చేస్తారు కదా, దానికి ప్లేన్ వేస్తారు మొత్తం. అలా వరిలోనే మనకు బ్రాకెట్ ఉంటుంది. దీనిలో కూడా hundred to two hundred designs రెడీలో ఉంటాయి ఇప్పుడు. కానీ ఇప్పుడు కొన్ని డిజైన్స్ చూపిస్తున్నా, single design single colour matching ఉంటాయి. ఇవి light colour, dark colour, pastel chart అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్గా ఉన్నాయి. ఇది బ్యూటిఫుల్ ప్రైస్లో బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి. మార్కెట్లో ఎవరు ఎవరు ఇంత రేట్ తక్కువ రేట్లో, చాలా తక్కువ రేట్లో, చాలా రీజనబుల్ ప్రైస్లో మనకు. దీనిలో టూ హండ్రెడ్ డిజైన్స్ రెడీలో ఉంటాయి. ఇది చూడండి, అన్ని డిజైన్స్ డిఫరెంట్ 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 డిఫరెంట్గా ఉంటాయి మనకు. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా హిట్ ఉంటాయి. ఇవి రేట్ వచ్చి చాలా బెనిఫిట్ రేట్లో ఉన్నాయి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ. ఇది చాలా చాలా సూపర్ ఉన్నాయి చూడండి. బాక్స్ కూడా చాలా నీట్గా ఉన్నవి, విత్ ప్లాస్టిక్ బాక్స్లో వస్తాయి మనకు. బాక్స్లో కూడా చాలా క్వాలిటీఫుల్ బాక్స్ ఉన్నాయి. ఇది కలర్ మ్యాచింగ్ చూడండి. ఇది టోటల్ పైథానీ ఐటమ్, బటర్ఫ్లై పైథానీ. ఇది ఎనిమల్స్ ఫస్ట్ టైం వచ్చినాయి చూడండి, బటర్ఫ్లై పైథానీ. ఇది first time new introduce item, one gram gold zari. ఇది చూడండి, సూపర్ క్లాసిక్ ఉంటాయి. ఇది షైనింగ్ ఉంటాయి సారీలా, పట్టు సారీ లైట్ వెయిట్లా. ఇది చూడండి, పళ్ళు కూడా చాలా హైలైట్ చేసినారు చూడండి. టూ సైడ్ మనకు బటర్ఫ్లైస్ అవుట్లైన్ ఇచ్చినారు చూడండి. టూ సైడ్ అవుట్లైన్ ఇచ్చేసి మనకు బ్రాకెట్ బ్లౌజ్, బ్లౌజ్ బ్లౌజ్లో కూడా మనకు బటర్ఫ్లై బార్డర్ ఇచ్చారు. ఈ సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే జాలు ఉంటాయి చూడండి. చాలా కూడా ఇది బాగా లైట్ వెయిట్, ఎవరి కానీ క్యారీ చేయవచ్చు చూడండి. చాలా సూపర్ లైట్ వెయిట్లో ఉంటాయి, స్మూత్ ఫినిషింగ్లో ఉంటాయి ఇవి. దీన్ని కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఆరు కలర్ మ్యాచింగ్, ఆరు కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్లో వస్తాయి చూడండి. అన్నిటికీ బటర్ఫ్లై. దీనిలో కూడా ఇంకా వేరే వేరే డిజైన్స్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్లో ఇవి ఫస్ట్ టైం వచ్చిన బటర్ఫ్లై డిజైన్ చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ హిట్లా ఉన్నాయి. చాలా షైనింగ్ ఐటమ్ ఉంది ఇవి. వన్ గ్రామ్ గోల్డ్ జరీ. ఇవి ఆరు కలర్ మ్యాచింగ్, ఆరు కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటాయి. ఇవి రేట్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్. ఇవి చూడండి, చాలా చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంది. పట్టులా ఇక్కత్ ఫస్ట్ టైం వచ్చినాయి చూడండి. ఈ పోచంపల్లి డిజైన్ పట్టులా ఫస్ట్ టైం వచ్చినాయి. దీనిలో కలర్ డిజైన్ ప్యాటర్న్ టోటల్గా చేంజ్ వస్తాయి మనకు. దీని బార్డర్ కూడా చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వస్తాయి. దాని తర్వాత అవుట్లైన్ కూడా చాలా మంచిగా ఉన్నాయి చూడండి. రిచ్ పళ్ళు వస్తాయి మనకు. పళ్ళు చూడండి, పళ్ళు ఎలా హైలైట్గా ఉన్నాయి చూడండి. త్రీ డీ స్టైల్ పళ్ళులా ఉన్నాయి. బ్యూటిఫుల్ జరు జరీ. ఇది అంది బ్లౌజ్ ఉన్నాయి చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి. అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి, ఎందుకంటే వర్క్ మగ్గం వర్క్ చేస్తారు కదా, దానికోసం మొత్తం ఇలానే ఇచ్చినారు. దీనిలో హైలైట్ డిజైన్స్ ఉంటాయి. దీనిలో designs eighty to ninety designs ఇలా ఉంటాయి ఇప్పుడు. కానీ చూడండి, అన్ని డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి, డిజైన్స్ కాన్సెప్ట్ వేరే వేరే ఉంది. దీనిలో కూడా పట్టులో కూడా మనకు బటర్ఫ్లై తయారు చేసిన చూడండి. ఇవి చిన్న చిన్న బర్డ్స్ ఉన్నాయి చూడండి.
ఇవి చిన్న చిన్న బర్డ్స్ ఉన్నాయి. దీనిలో కూడా మొత్తం డైమండ్ డిజైనింగ్ స్టైల్ లాగా ఉన్నాయి. దీనిలో కలర్ డిజైన్స్ ప్యాటర్న్ ప్రతిసారి చేంజ్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ప్రెసెంట్లో ఇవి వీడియో చూస్తున్నారు కదా, నైంటీ డిజైన్స్ రెడీలో ఉన్నాయి. దీనిలో మనకు సింగిల్ కలర్ సింగిల్ డిజైన్. ఏదైనా డబల్ కావాలంటే మనకు డబల్ దొరకవు. Single single matching, single single design. ఇవి రేట్ కూడా చాలా బ్యూటిఫుల్ ప్రైస్లో ఉన్నాయి మనకు. ఇది రేట్ చాలా తక్కువ ఉంది. Light weight one gram gold zari designer items ఉన్నాయి. ఇవి చూడండి, సారీ ఒక్కకంటే ఒక్క డిజైన్ కలర్ మ్యాచింగ్ మంచిగా ఉంటాయి. ఇవి చూడండి, ఇవి ఇప్పుడు కానీ ఎన్ని కానీ తీసుకోవచ్చు మనం. మినిమం ఆర్డర్ ఫైవ్ పీస్ ఇవ్వాలి. ఇవి రేట్ వచ్చేసి only two thousand rupees. Next ఇది క్లాసిక్ ఐటమ్ ఉన్నాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ కంచి ఇలా ఉంది విత్ డైమండ్. The బ్యా దీని బాక్స్ లైక్ ప్లాస్టిక్ బాక్స్ ఇలానే వస్తాయి మనకు, హైలైట్ బాక్స్లో వస్తాయి. ఈ సారీ చూడండి, సారీ మొత్తం కటింగ్ బార్డర్ ఫస్ట్ టైం వచ్చింది, డైమండ్తో సహా కటింగ్ బార్డర్ ఉన్నది. లైట్ వెయిట్ కంచి ఉన్నాయి చూడండి. ఈ పళ్ళు కూడా ఫుల్ డైమండ్ ఇస్తారు. ఇవి చూడండి, కొంగు మాత్రం హైలైట్గా ఉంటాయి మనకు. ఐరన్ స్టోన్ ఉంది ఇది. ఈ స్టోన్ ఐరన్ అంటే మనకు ఇవి ఉంటాయి కదా, బెంగల్లో ఇస్తారు కదా, ఆ స్టోన్ ఉంది, ప్లాస్టిక్ స్టోన్ కాదు మనకు. ఇవి చూడండి, దీని బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంటాయి మనకు. బ్రాకెట్ బ్లౌజ్, బ్రాకెట్ బ్లౌజ్లో కూడా మనకు కటింగ్ బార్డర్ వచ్చేసి మనకు. ఇది చూడండి, బ్యాక్ సైడ్కి వర్క్ చెప్పి పెట్టవచ్చు మనం, చేతిలో కూడా పెట్టవచ్చు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే కలాంజలి, హైలైట్ కలాంజలిలో వస్తాయి, త్రీ డీ కలాంజలిలో వస్తాయి. దీని కలర్ మ్యాచింగ్ కూడా ఆరు కలర్ మ్యాచింగ్ వస్తాయి చూడండి. ఇవి ఆరు కలర్ మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. ఇవి సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇవి చూడండి, గ్రీన్ పింక్. ఇవి చూడండి, ఇవి దీని కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. దీనిలో కూడా డిజైన్స్ మనకు రేట్ చేంజ్ చేసి ఇవి బార్డర్ పైటనే ఉన్నాయి కదా, అవి చేంజ్ చేసి రేట్ వచ్చేసి ఉంటాయి. దీనిలో ఇప్పుడు కానీ ట్వంటీ టు థర్టీ డిజైన్స్ రెడీలో ఉంటాయి. ఇవి రేట్ వచ్చేసి చాలా తక్కువ తక్కువ ప్రైస్లో ఉన్నాయి మనకు. రేట్ వచ్చి ట్వంటీ త్రీ నైంటీ ఫైవ్. ఇప్పుడు ఇవి వీడియోలో చూసినాం కదా, మొత్తం మనకు marriage season item, Diwali item ఉన్నాయి. ఇట్లాంటి బార్డర్స్ ఉన్నాయి కదా, దివాళీలోనే నడుస్తాయి ఎక్కువ డైమండ్ ఐటమ్. ఇట్లాంటి ఇట్లాంటి ఐటమ్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. దివాళీ ఉంది కదా, చాలా రకాలు వస్తూనే ఉంటాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మీరు, ఎందుకంటే ఐటమ్ చేంజ్ చేస్తూనే ఉంటే వస్తున్నాయి. మ్యారేజ్ సీజన్ ఐటమ్ చూపించిన మీకు, బాక్స్ ఐటమ్ చూపించిన చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. Thank you.